సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
ప్రతి ఒక్క కుటుంబం కూడా మాకు వాలంటీర్ ఉన్నాడు, మాకు తోడుగా ఉంటాడు, మా కొడుకు కూతురు చూడకపోయినా వాలంటీర్ చూస్తాడనే పరిస్థితిలో ఉంటే వాళ్ళు సేవలు అందించకూడదని మరొకటి ఈసీ ఎలక్షన్ కమిషన్ నుంచి కంప్లైంట్ చేశారు. ఇలాంటి పార్టీలు ప్రజలైతే ఇదంతా గమనిస్తూ ఉన్నారు. అందుకే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రతి అసెంబ్లీ సమావేశం ముగింపు కాలంలో ఆయన స్పీచ్లో ఒకటే మాట చెప్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉంటుంది, తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళందరూ కూడా వాళ్ళు పెద్ద పెద్ద పెద్దోళ్ళ వైపు ఉంటారు అని. రేపు రాబోయే ఎన్నికలు కూడా పేదోడికి పెత్తందారుడికి కూడా మధ్య జరగబోయే ఎలక్షన్ అండి. ఆయన ఏం చెప్పారో దాన్ని కరెక్ట్గా ఈరోజు రుజువు దొరికేసింది. చూశారు కదా. ప్రజల మీద ప్రేమ ఉంటే మీరు ఇంకేమైనా మంచి మంచి పరిపాలన అందించండి, మంచి మంచి పథకాలు ఇవ్వండి. అంతేగాని ముసలోళ్ళు ఇప్పుడేమో ఇల్లు కదలలేని ముసలోళ్ళకి పెన్షన్ అందించే కార్యక్రమానికి ఇప్పుడు వాలంటీర్లకు అవకాశం లేకుండా చేస్తే అంటే దీని అర్థం ఏంటంటే మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ ముగ్గురుకి అధికారం ఇస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకమైన శిక్ష అనుభవించారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అవి మళ్ళీ తీసుకొస్తారు. ఈరోజు గడప గడపకే మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో నేను సుమారుగా మన నియోజకవర్గంలో ఎనభై వేల కుటుంబాలు కలిశాను. ప్రతి ఒక్క కుటుంబం చెప్తుంది, బాబు జగనన్న ముఖ్యమంత్రి అవడం వల్ల ఈరోజు అన్నంతో కూర పెట్టుకుని తినగలుగుతున్నాం. పూర్వం పెన్షన్ పెన్షన్ కోసం లైన్లో నిల్చునే వాళ్ళం. ఒక్కొక్క రోజు ఎక్కువ మంది అయిపోయారని మళ్ళీ రమ్మనేవారు. బాగా వయసు ఎక్కువ వయసు ఉన్నవాళ్ళు, వికలాంగులు పాపం ఆ లైన్లో నించోవాలంటే ఎంత కష్టం. ఈరోజేమో మళ్ళీ వాళ్ళకి ఆ కర్మ తీసుకొచ్చారు. అందుకే ఇలా ఈ పొత్తు పార్టీ వీళ్ళకి మళ్ళీ అధికారం ఇస్తే భవిష్యత్తు ఎలాగ ఉంటుందో ఈరోజు చూపిస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తారని ఈరోజు పాపం వాలంటీర్లు అందరూ బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి యాభై కుటుంబాలకి వాళ్ళు సేవలు తీసుకెళ్ళేటప్పుడు సొంత కొడుకులాగా, సొంత మనవడిలాగా, సొంత మనవరాలాగా చూసుకుంటున్నారు ఆ కుటుంబాలు. ఈరోజు ఆ సహాయం అందే పరిస్థితి లేకుండా చేశారు. ఖచ్చితంగా దీనికైతే ప్రాయశ్చిత్తం అయితే ఖచ్చితంగా ఈ ప్రతిపక్ష పార్టీలు అయితే మూల్యం చెల్లిస్తాయని ప్రజలందరూ ఇది గమనిస్తున్నారని, ఇలాంటి అద్వైత వైఖరి, పేదల పట్ల కక్ష సాధింపు వైఖరి ఈ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు అయితే ఖచ్చితంగా చేయకూడదని ఖండిస్తూ ఉన్నాం మేము.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.